చెప్పలేం.
సో వీళ్ళు ఓవరాల్గా గెలు గెలుస్తారంటారా ట్వంటీ ట్వంటీ ఫోర్లో?
ఎవరు గెలిచినా పర్లేదు కానీ జగన్ మాత్రం గెలకూడదు అన్న. దండం అన్న బాబు. మీరు ఏమైనా అనుకోండి కానీ, మీరు ఏ పార్టీ తెలియదు ఏమైనా అనుకోండి కానీ నేను మాత్రం చెప్తున్నా.
ఓకే. నాకు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు కాదనుకున్నారు?
అది ఎందుకంటే ఏం చెప్తాం బ్రో, ఏమీ లేదు. ఏముంది మొత్తం ఓ ఏడిపించేస్తున్నాడు.
ఉమ్.
ఈ దానికి తోడు ఇవి చూస్తున్నారు, పథకాలు ఇస్తున్నారని చూస్తున్నాడు తప్ప ఫ్రీ పెంచిన రే రేట్లు ఎవరికి గుర్తుండట్లే. ఆ, అప్పుడు ఇసుక ఇసుక రేట్లు పెంచారు, అది గుర్తుండట్లే. పెట్రోల్ రేట్లు పెంచారు, అది ఎవడు గుర్తించట్లే.
పెట్రోల్ అనేది సెంట్రల్ గవర్నమెంట్ రేట్ కదా అన్న ఫిక్స్ చేసేది.
అవునన్నా, కానీ ఈ ట్యాక్స్ కూడా ఇక్కడ దీనికి కూడా ట్యాక్స్ పెంచుతారు కదా, ఇది కూడా పెంచారు.
Thanks.
అది కూడా ఎవరు మరి అయ్యేం చూడట్లే. పథకాలు ఇస్తున్నాడు, ఫ్రీ పథకాలు ఇస్తున్నాడు అని తప్ప ఇంకేం లేదు. అవి మన దగ్గర నుంచి దోచుకుని మనకే ఇస్తున్నారని మాత్రం ఎవడు ఆలోచించట్లే. ఆ ఫ్రీ పథకాలు అనేసరికి ఓ ఎగబడిపోతున్నారు తప్ప ఫ్రీ పథకాలకు డబ్బులు ఎలాగ వస్తున్నాయి అవి ఎవరైనా ఆలోచిస్తున్నారు? ఎవరు ఆలోచించట్లే. ఇస్తున్నాడు పథకాలు, ఫ్రీ పథకాలు ఇస్తున్నారని చూస్తున్నారు తప్ప ఫ్రీ పథకాలు ఎలా ఇస్తున్నారని మాత్రం ఎవడు ఆలోచించట్లే.
ఇప్పుడు మూడు రాజధానులు పెట్టాడు. మూ మూడు రాజధానులు మూడు ప్రాంతాలు సమానంగా అభివృద్ధి చేయాలనే ఉద్దే ఉద్దేశం.
ఒకటి చేయమని అన్న, ఒకటి చేయమని చాలు. మూడు ఎందుకు మాకు, మూడు అక్కర్లా, మూడు అవసరం లేదు కూడా. ఒకటి చేయమని ఏదో ఒకటి. ఇప్పుడు వాళ్ళకి నచ్చింది వైజాగ్ అంటున్నారు, అమరావతి అంటున్నారు, విజయవాడ అంటున్నారు, ఏదో ఒకటి ఒకటి చేయమని చాలు. అన్నీ అవసరం లేదు, ఒకటి ఒకటి చేస్తే చాలు. మేము జగనే సూపర్ అని నేనే అంటాం.
ఇప్పుడు why not one seventy five అని అంటున్నారు, దానికి మీరేమంటారు?
అవును, నేను ఇప్పుడు వినలేదు.
ఉమ్, ఇప్పుడు సింగం సింగిల్ గా వచ్చిందని అంటున్నారు.
ఆ, అంటారు సింహం సింగిల్ గానే వస్తుంది అంటారు.
ఉమ్,
ఆ, కానీ ఇప్పుడు మీ డైలాగ్ వరకే వస్తది. సింహం ఎప్పుడైనా చూడు గుంపుల్లో గుంపులుగానే ఉంటాయి. ఎప్పుడైనా చూడు సింహం ఎప్పుడు గుంపులుగానే ఉంటాయి.
Pawan Kalyan పిఠాపురంలో ఎమ్మెల్యే గెలుస్తారా అండి?
ఆ, అది నాకు ఇష్టము Pawan Kalyan అంటే. సినీ ఫీల్డ్ అయితే Pawan Kalyan అంటే చాలా ఇష్టం. అది కాకుండా హెల్పింగ్ పరంగా కూడా ఇష్టం నాకు.
ఓకే, ఆయనకి ఎంత మెజారిటీ రావచ్చు అంటారు?
నాకైతే రావచ్చు గెలి ఈ రెండిట్లో ఏది గెలిచినా నాకైతే ఓకే. Pawan Kalyan అన్న గెలిచినా ఓకే, TDP గెలిచినా ఓకే. నాకు రెండిట్లో ఎవ్వరు గెలిచినా ఓకే, నేనైతే యాక్సెప్ట్ చేస్తాను.
ఓకే, Pawan Kalyan గారికి ఇరవై ఒక్క సీట్లు ఇచ్చారు కదా, ఇరవై ఒకటిలో ఎన్ని సీట్లు గెలవచ్చు అతను?
గెలవచ్చు అన్న. అప్పుడు అప్పుడు అంటే వేరే కదా, రోజులన్నీ ఒకేలా ఉండవు, మార
ఆయనకి ఏ మంత్రి పదవి ఇవ్వచ్చు ఒకవేళ TDP వస్తే?
TDP వస్తే ఏదన్నా హోం మంత్రి అవ్వచ్చు, చాలా చేస్తాడు. హో హోంశాఖ వేస్తే మాత్రం చాలా చేస్తాడు ఆయన, చాలా చేస్తాడు, హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ చేస్తాడు ఆయన.
ఓకే అండి, ఇప్పుడు జే TDP janasena పొత్తులో వస్తుంది కదా, వీళ్ళిద్దరు కలిపి ఎన్ని ఓట్లు, I mean ఎన్ని సీట్లు తేవచ్చు అంటారు?
ఇట్లా చెప్పలేమన్నా,
చెప్ప.
రెండు కలిసారు కాబట్టి ఏ-
ఉమ్, అంటే పథకాలు పెట్టారు కదా, అమ్మ ఒడి గాని,
పెట్టినారు, దేనికి పెట్టినారు చెప్పు.
ఉమ్, సంక్షేమ పథకాలు అవన్నీ పెట్టారు.
పెట్టారు
వాలంటీర్ వ్యవస్థ కానీ, నాడు నేడు కానీ.
పెట్టారు ఓకే. ఇప్పుడు తక్కువ ఇచ్చారు, అవి ఇస్తున్నారు ఓకే. కొన్ని ఓకే, కొంతమందికి అవుతుంది, కొంతమందికి అందరికి పడట్లే.
ఈ కొంతమందికి ఆ, మా చుట్టాల వాళ్ళకి అప్పుడు అమ్మఒడి అన్నారు. ఎంత అన్నారు? ప- పది పదిహేను వేలు అన్నారు. దాని తర్వాత పద్నాలుగు వేలు, ఇప్పుడు పదమూడు వేలు. తీరా చూస్తే తొమ్మిది వేలు వేసి నాలుగు వేలు, ఒకరికి తొమ్మిది వేలు వేసి పడ్డాయి, ఒకరికి నాలుగు వేలు వేసి పడ్డాయి. ఫుల్గా ఎవరికి పడలే. మరి ఇంకా ప్రయోజనం ఏముంది? అది చాలా మంది ఆ మాకు పడ్డాయి, మాకు గొప్ప, మాకు పడ్డాయి, మాకు గొప్ప అంటున్నారు. అవి అది ప- అందరికి పడలే, పడితే గొప్ప అంటున్నాను. అందరికి పడలేదు కదా. కొంతమందికి పడ్డాయి, కొంతమంది పడలేదు.
ఎలక్షన్ లో ఆంధ్రప్రదేశ్ లో ఆ, ఎవరు అధికారంలో రావాలనుకుంటున్నారు?
అయితే చంద్రబాబు నాయుడు.
ఎందుకు ఎందుకు అనుకుంటున్నారు?
ఎందుకంటే ఒకప్పుడు మంచి చాలా చేశాడు కదా హైదరాబాద్కి. హైదరాబాద్ కూడా అప్పుడు చాలా డెవలప్మెంట్ చేశాడు కాబట్టి మళ్ళీ వస్తే ఇక అప్పుడు హైదరాబాద్ లో డెవలప్మెంట్ చేసినాడు.
ఉమ్.
నెక్స్ట్ ఇప్పుడు విడిపోయింది కాబట్టి అటుపక్క డెవలప్మెంట్ చేసే అవకాశాలు ఉన్నాయి.